నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
నమస్తే. సో ఈ మధ్యకాలంలో ఆ మధ్యకాలంలో చెప్పాలంటే ఆ మధ్యకాలంలో బాగా కనిపించారు ఒక అఘోరి అనే ఒక కొత్త పదం వినిపించింది మనకి. అఘోర అనడం విన్నాం కానీ అఘోరి అనడం అనేది అసలు కొత్తగా వినిపించింది, కనిపించింది, తర్వాత ఎక్కడికో మాయమైపోయింది. సో చాలా ట్రాజడీస్, చాలా ఒక పెద్ద అంటే అన్ని ట్విస్టులు ఉన్న సినిమాలు చూపించేసి ఇప్పుడు అఘోరి అఘోరా అయ్యాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఇంకేదో రకరకాలుగా జరుగుతుంది ఆయన లైఫ్లో. కాకపోతే మీరు ఆ అఘోర లేకపోతే అఘోరి చేత ఆ శ్రీనివాస్ అలియాస్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆ శ్రీనివాస్ చేతిలో మోసపోయిన ఒక బాధితురాలకి మీరు అండగా నిలిచారు. ఆ కేసు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరిగింది, అది కొంచెం వివరించండి.
ఇప్పుడు వివరణలోకి వెళ్తే శ్రీనివాస్ చాలా ఛానళ్ళు కూడా చెప్పింది ఏంటమ్మా, శ్రీనివాస్ అనే ప్రస్తావించాలి మనం. ఇప్పుడు శ్రీనివాస్ చేసిన మహాఘనకార్యాలు ఏంటంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు అని పేరు పెట్టుకోవడం చేత ఆయన పేరు పెట్టుకొని ఊరంతా దేశ సంచారం చేసినా ఎవరూ మనం అబ్జెక్ట్ చేయలేదు తల్లి. ఎక్కడా అబ్జెక్ట్ చేయలే. ఆయన మాంసాహారం తింటా అన్నా, తాగుతా అన్నా, తందానాలు ఆడుతా అన్నా ఎక్కడా అబ్జెక్ట్ చేయలేం మనం. అబ్జెక్ట్ వచ్చిందల్లా వర్షిని ఎంట్రీ అయిన తర్వాత అసలు సిసలైన విషయం మొదలైంది అక్కడి నుంచి.
అవును.
ఆవిడ రావడం, ఆవిడ వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఈడ చిన్ను ఆడ చిన్ను అని ఆ చిన్ను ఈ చిన్ను అని మనందరికీ పెళ్ళి అని ప్రస్తావన తెచ్చేలా చేశాడు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి మంగళగిరిలో కేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి మళ్ళీ పారిపోయిందని చెప్పేసి ఎక్కడో ఉజ్జయిన్లో మళ్ళీ పెళ్ళి చేసుకున్నారు. ఇంతవరకు సజావుగా చాలా వివరణగా ఎవరు అబ్జెక్ట్ చేయలే. అబ్జెక్ట్ శ్రీనివాస్ చేసిందల్లా మహా ఘనకార్యం ఎక్కడంటే అమ్మా, వర్షిని వాళ్ళ పేరెంట్స్ని తక్కువనో లేకపోతే డబ్బులు ఆశనో లేకపోతే ఇంకేదనో చెప్పేసేసి వర్షిని రెండోసారి పారిపోయి వచ్చిందన్నారు చూడమ్మా, అక్కడ మొదలైంది నాకు వ్యవహారం. అక్కడ మొదలైన తర్వాత చాలా పెద్ద ఎత్తున మహిళా సంఘాలే కావచ్చు, లేకపోతే చూసే యూట్యూబర్సే కానీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లలో నెగిటివిటీ స్టార్ట్ చేశారు. అక్కడ వరకు బాగానే ఉంది వ్యవహారం. మళ్ళీ అలా నెగిటివ్ పోయేది యూట్యూబ్ వరకే ఉంటుంది. ఈయన మహానీయుడు చేసింది ఏంటంటే ఒక స్త్రీని యోని పూజ చేస్తా అని పదిహేను లక్షలు తీసుకున్నాడన్న అసలైన సిసలైన స్క్రూ అక్కడ స్టార్ట్ అయింది టైట్. ఇక్కడ పదిహేను లక్షలు తీసుకొని పూజ చేస్తే ఆవిడ మోసపోయిందని కనిపెట్టింది చాలా ఛానళ్ళు చెప్పిన తర్వాత. అదే రోజు రెండు మూడు రోజుల క్రితం నేను లైవ్ డెబిట్లో కూర్చున్నప్పుడు ఆయన వదిలిన వర్డ్ ఏంటంటే, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, మీరెవరు అడగడానికి, ఆ అమ్మాయికే ఉంటే మేము సహజీవనం చేసుకుంటాము, లేకపోతే అది చేసుకుంటాం ఇది చేసుకుంటాం, రేపటి రోజు పిల్లల్ని కంటాం, మీరెవడు అన్న వర్డ్ వదిలిండు కదమ్మా. అక్కడ మొదలైంది మన వాళ్ళందరికీ.
అవును.
అంటే నీకు అంగం లేకుండా యోని లేకుండా నువ్వు అంతా తీసేసుకున్నావు, పైన వృక్షోజాలు పెట్టుకున్నావు, బ్రహ్మ విష్ణు అని చెప్పి పరమేశ్వరుని జగన్మాతలను అవమానపరిచావు, అఘోరా నాగసాధువు అని సాధుతత్వాలను అవమానపరిచావు. ఇన్ని అవమానాలు పరిచి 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 నిన్ను వదిలిపెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఇది స్వతంత్ర భారతదేశం.
కానీ స్త్రీలని అవమానపరిచిన తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఒప్పుకోము. కాబట్టి మొదటి భార్య ఇవన్నీ చూసి ఆవిడ రియాక్ట్ కాలేదు తల్లి. మొదటి భార్య అప్పటి వరకు రాలేదు. ఈయన గారు చేసిన తతంగాలు, మంగళగిరిలో దొర్లింది, తిన్నది, పిజ్జాలు, చికెన్లు, బిర్యానీలు ఎక్కడా కూడా ఇన్వాల్వ్ కాలే ఆ అమ్మాయి. ఈ అమ్మాయి ఎక్కడ ఇన్వాల్వ్ అయిందంటే, ఈయన మాంగళ్యం తంతునామే అని చెప్పేసి తిరుగుతున్నాడు కదా ఒక వీడియోలో, ఆ వీడియో చూసినాక ఈయన నన్ను మోసం చేసిండు, వర్షిణి అన్న విషయం ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని నన్ను తెలివిగా మోసం చేశాడని ఆవిడ ఇలా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావు అని నాకు ఫోన్ చేసింది.
పెళ్ళి. అవును. ఓకే.
శివరుద్ర స్వామి గారు ఇలా ఇలా విషయం అంటే, అమ్మ ఏ విషయం చెప్పినా మనం ప్రెస్ వాళ్ళకే చెప్పాలి, లేకపోతే నేను నిన్నేదో మానిటర్ తీసుకొచ్చినా అనుకుంటారు, ఎందుకంటే వానికి నాకు నడుస్తుంది సంవత్సరం నుంచి కాబట్టి అని చెప్తే ఆవిడ డైవ్గా వచ్చింది, ప్రెస్ వాళ్ళకి చెప్పింది, రికార్డ్స్ అయినాయి, అన్ని వివరంగా అందించింది. ఇందులో మొట్టమొదట కేసు ఫైల్ అయింది మోకిలా పోలీస్ స్టేషన్లో పదిహేను లక్షలు.
అవును.
ఆయనను అరెస్ట్ చేసింది కూడా పదిహేను లక్షల విషయంలోనే. ఈయన గారు ఎవరి దగ్గర దగ్గర దెబ్బపడ్డారు తెలుసా అమ్మ? స్త్రీ ద్వారా దెబ్బపడ్డాడు. వర్షిని మొదట జీవితంలోకి వచ్చిందా, లెగ్ శాస్త్రి పర్ఫెక్ట్గా లెగ్ పెట్టిందంటే ఐరన్ లెగ్ దమాలు అన్నాడు. ఈయన గారు అప్పటిదాకా కత్తులే పట్టుకొని తిరిగిండు, ఎవరు ఏమనలే.
అవును.
వర్షిని అడుగు పెట్టిన తర్వాత ఒక స్త్రీ కేసు వేసింది, రెండో స్త్రీ రాధిక అక్కడి నుంచి వచ్చింది, వచ్చి కేసు పెట్టింది. అని అంటే శ్రీనివాసు ముగ్గురు ఆడవాళ్ళ చేతిలో బలయ్యాడు, ఇద్దరు ఆడవాళ్ళు సక్సెస్ అయిపోయారు. ఈ మొదట కేసు పెట్టినేమో అరెస్ట్ చేయించగలిగింది, ఆవిడకి న్యాయం ఎలా జరిగింది అనేది పరమాత్ముడు ఎరుగు. రెండో అమ్మాయి ఇప్పుడు ఈయనకంటే వన్ మంత్ బిఫోరే బయటకు వచ్చింది, ఆవిడ కూడా ఎక్కడ సందర్భం లేకుండా పోయింది.
ఆవిడ వైఫ్
అంటే ఈవిడ వర్షిని. మొదట రాధిక అనే వ్యక్తికి కరీంనగర్లో మొన్న రీసెంట్ వన్ వీక్ బ్యాక్ వచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వీక్లీ వన్స్ వచ్చి సైన్ పెట్టాలి, ఊరు దాటి పోకూడదు, ఎక్కడెక్కడ పోయినా ఏం చేసినా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఈ మీడియా గీడియా ఏదైనా ఉన్నా చేసినా కొన్ని హద్దులు ఇచ్చేసి రిలీజ్ చేసింది. ఆ అమ్మాయికి ఇంకా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఇంకా న్యాయం కోసం వెయిటింగ్లో ఒక సాధు నేను విడుదలయ్యాడు.
విడుదలైపోయాడు.
ఇప్పుడు న్యాయం నేను అడిగేది ఏంటంటే, అమ్మ ఒక సాధువుని కాబట్టి నా ఆలోచన, ఆ అమ్మాయికి నష్టపరిహారం బాగా జరిగింది, విలువ పోయింది. ఏ ఆడబిడ్డ కూడా బయటకు వచ్చి ఈయన ఈయన అని చెప్పదు కదా తల్లి.
అవును.
ఇప్పుడు ఆవిడకి ఎన్నెన్నో చెప్పిండంట ఆయన, నేను పెద్ద ఆశ్రమం పెట్టేస్తా అని చెప్పిండంట, మనం బాగుండొచ్చు అని చెప్పిండంట, రాధే అన్నాడంట, రాధే అన్నాడంట, I love you అన్నాడంట, ఇవన్నీ రికార్డులు వచ్చాయి.
పరువు నష్టం జరిగింది.
ఇప్పుడు ఆ అమ్మాయి కోరుకున్న కోరిక కూడా ఏంటంటే వేరే వాళ్ళ జీవితం నాశనం కాకూడదు ఈయన వల్ల. ఈయన నా దగ్గర నుంచే మూడున్నర లక్షలు తీసుకున్నాడు, ఇంకా నాకు ఇచ్చేది ఏం లేదు, డబ్బులు ఇస్తే వెళ్ళను కూడా అమ్మ మనందరం.
రైట్.
కానీ ఒక స్త్రీకి శారీరకమైన వాంఛల కోసం పైశాచికంగా బిహేవ్ చేసిందని కూడా అమ్మాయి స్టేట్మెంట్ రికార్డు ఇచ్చింది కదా మహిళా కమిషనర్ దగ్గర.
అవును.
మరి వీటికి బాధ్యత మరి రేపటి రోజు ఆ అమ్మాయికి భవిష్యత్తు ఎలా తల్లి? పిల్లలు ఉన్నారా, వేరే హస్బెండ్ ఉన్నాడా, లేకపోతే సంసారం ఉందా అన్నా కూడా మరి ఆ వ్యక్తిగతంగా ఆ అమ్మాయి జీవితం నువ్వు నాశనం చేసిన వాడివే కదా.
అసలు ముందైనా ఎలా నమ్మారండి అసలు?
ఇప్పుడు ఎవరికైనా ఆశ తల్లి, ఒక మాట వింటే మనం స్పష్టంగా మాట్లాడితే ఆ అమ్మాయి అయినా ఈ అమ్మాయి అయినా స్త్రీలే కాబట్టి పురుషుల్నే ఇష్టపడాలి. వాడు తాగుబోతాడే కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఇంకేదైనా ఇద్దరు కలిసి ఏం చేయాలి, ఒక పురుషుడిని ఇష్టపడాలి. వీళ్ళు పురుషుడిని ఇష్టపడే మనసత్వం ఉన్న వాళ్ళు కాదు.
ఓకే.
కొంచెం వీళ్ళ ఆలోచన సెటిల్డ్ అయ్యే ఆలోచనలు, జీవితం చూసేశారు.
ఓకే.
మొదటి భార్య చూసిందల్లా ఏంది, నా జీవితం ఎలాగో చాలా ఇబ్బంది అయిపోయి నేను ఎన్నో ఇబ్బందులు పడ్డా, వీడు ఏదో తిరుగుతున్నాడు, ఫేమ్లో ఉన్నాడు, కారు వేసుకొని తిరుగుతున్నాడు, ఓ ఇక ఎక్కడ లేని చూపిస్తున్నాడు కదా అని చెప్పి డబ్బు పరంగా ఇద్దరం బాగుండిపోతే మంచిదన్న ఒక ఆలోచన ఒక బిడ్డ ఆడబిడ్డ చేయడం తప్పుగా తల్లి.
అవును.
ఎందుకంటే మంచిగా చేసింది వాడు, నమ్మకం చేసిండు చేసిండు. కానీ వీడు చేసిన ద్రోహం వల్ల ఏంటంటే అక్కడ ఒక తాళి కట్టి ఇక్కడ ఒక తాళి కట్టడం అనేది వీడి గుడిపుటానం. ఈ ఆడపిల్లల తప్పు, నేను ఇప్పటికీ వర్షిని తప్పు లేదనంటే ఇక్కడ. ఎందుకంటే వర్షిని వీడు ఆశ చూపెట్టకపోతే ఎందుకు పోతుంది తల్లి?
సెటిల్ అవ్వాలనుకుంది.
ఆవిడ సెటిల్ అయిపోతుంది అనుకుంది. ఆవిడ ఓపెన్ స్టేట్మెంట్ కూడా వర్షిని ఏమి ఇచ్చిందని అంటే, నాకు ఈ చిన్న చిన్న జీవితాలలో ఇష్టం లేదు, నాకు లగ్జరీగా ఉండాలని ఇష్టము, సినిమా ఫీల్డ్లోకి పోవడం అంటే నాకు ఇష్టం అని కొన్ని వర్షన్స్ వదిలింది. కాబట్టి ఆ అమ్మాయి ఆశపడ్డది. శ్రీనివాస్ అంతకుముందుకు ఒక ఆడపిల్లకి ఇదే చూపించండు, నాకు కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయని, ఎన్నో అమౌంట్లు వచ్చాయని పోలీసులు కూడా చెప్పారు కదా. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళిద్దరూ ఆల్రెడీ జీవితంలో ఓడిపోయిన వాళ్ళే ఆశపడ్డారు. మీరు అన్నట్టుగా వెరీ ఫ్రెష్ థింకింగ్ ఉన్న ఒక కాలేజ్ అమ్మాయో లేకపోతే వెరీ ఫ్రెష్ ఆలోచనలు ఉన్న ఒక అమ్మాయి పడినుంటే ఆ ప్రేమ ఆ వ్యామోహంలో మీరు జడ్జిమెంట్ చేయవచ్చు. వీళ్ళు సర్టెన్ లైఫ్లో ఓడిపోయిన వ్యక్తులకి ఆశ, వీడికి పురుషలింగం సెటిల్ కావాలి, ఈడు ఎలాగో సంపాదించింది, ఇప్పుడు పురుషలింగం లేదు, వీడికి యోని లేదు, ఏం లేదు, ఈ ఆడపిల్లలు వీడు ఏం చేయలేడు అనేది కూడా ఆలోచించిండవచ్చుగా.
ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించేస్తే అయిపోద్ది అని
అంటే they are in secure safe zone.
safe safe అనే ఆలోచించారు.
కానీ మా బాధ కూడా ఏముండే అంటమ్మా, వీడి వల్ల వీళ్ళు సేఫే, వాడు పోయిన ఆ కొండ ప్రాంతాలల్లా తాగుబోతులు ఉంటారు, గంజాయి తాగేటోళ్ళు, మద్యం తాగేటోళ్ళు, వీడిని టపేయలమని నాలుగు కొడితే ఆ మూల కొడతాడు పోయి.
అవును.
మరి ఈ ఆడపిల్లల బతుకులు ఏమైతే తల్లి? మన జాతి నీతి ఎంత గొప్పదంటమ్మా, ఆడపిల్ల కోసమే యావత్తు దేశాలు ఉన్నాయి, మీరు నమ్మండి. కాబట్టి మన సంస్కృతి చాలా గొప్పది. అట్లా మా యొక్క మనస్సు ఎక్కువగా ఉరుకులాట పోయింది, అక్కడ ఏమన్నా అయిపోతే మళ్ళీ ఇటు పెట్టుకున్న పేరేంది, కాషాయం, అఘోర నాగసాధు. ఇది పెట్టుకున్నందుకు అఘోరి, మరి లోకమంతా ఏమవుతుంది అంటే అందుకు మేము ముందుకు రావాల్సి వచ్చింది, లేకపోతే రాకపోయేవాడిని.
అఘోరి.
అంత ముందు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ మధ్య వచ్చారు,
అండ్ వర్షిని విషయంలో కూడా వాళ్ళ పేరెంట్స్ ఒక నెల వరకు ఏం మాట్లాడలేదు అసలు, వెళ్ళిపోయిన తర్వాత కూడా.
మాట్లాడలేరు.
అప్పటి వరకు ఆగి వాళ్ళ తర్వాత కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఇప్పటికీ ప్రశ్నార్థకం.
వాళ్ళు కేసు పెట్టడానికి కూడా ముఖ్యమైన కారణాలు కొన్ని ఆలోచించాలి. శ్రీనివాస్ ఈ ఎత్తులో పోతాడని ఆలోచించలే కదా వాళ్ళు. ఇప్పుడు శ్రీనివాస్ పెళ్లి చేసుకుంటాడు మళ్ళీ ఇంటికి వస్తాడని ఆలోచించవచ్చు, కానీ శ్రీనివాస్ చెప్పిన విషయం విన్నారా? ఏదో జ్యోతిర్లింగంలో పెళ్లి చేసుకొని పెద్ద ఆశ్రమం పెట్టేసి మేము ఇక్కడే ఉండిపోతున్నాం మా చిన్ను అని ఆయన కిసులే చేయబట్టిండు అందులో. అంటే దానివల్ల మరి ఆ పేరెంట్స్ బాధ కాదా తల్లి?
అవును.
ఇప్పుడు కన్నబిడ్డ అమ్మ ఎంత నల్లగా ఉన్నా ఎంత అందంగా ఉన్నా తల్లిదండ్రులకు బిడ్డ తల్లి.
అవును.
ముద్దుగా ముద్దులాడి పెంచుకున్న ఆ తండ్రి బాధలు శ్రీనివాసు కనబడకపోయి ఉండొచ్చా? ఓపెన్గా చెప్తున్నామా, మీరు ఛానల్లో ఉన్నాం కాబట్టి. శ్రీనివాసుని బయట ఏ వ్యక్తి రిలీజ్ చేయలేడు, వాళ్ళ ఇంట్లోనే వచ్చారు ఆఖరికి.
కుటుంబం విలువ ఉంది కాబట్టి వచ్చారు కదా. నిన్నెందుకో నీ రాజకీయవేత్తలు, నువ్వు తిరిగిన వాళ్ళు ఎవరు ఎందుకు రిలీజ్ చేయలే?
అవును,
భ్రమలో ఉన్నంత వరకు అందరూ నీతో పాటే ఉన్నారు. నిజం తెలిసిన తర్వాత రక్తం చూసావా, కొడుకు చెడ్డవాడైనా జైలు దాకా వచ్చింది. కాబట్టి ఇప్పటికన్నా మారాలి శ్రీనివాస్, మారితే ధర్మం గెలుస్తుంది.
అదే ఇంకా మళ్ళీ చూడాలి, మళ్ళీ ఏం వేషం వేసుకొని మళ్ళీ వెళ్ళారు.
మళ్ళీ వేషం వేసుకుని నీకు ఏం లేదు, ఇక మేము రెడీగానే ఉన్నాం.
<laughs>
నేను అసలు ఆ విషయం రాడిగా.
మీకు అంటే అందరూ చాలా మంది ఇప్పుడు ఆయనకి అంత మాత్రం రెస్పెక్ట్ ఇస్తున్నారంటే ఆయన ఏదో చేసేస్తాడు, మంత్రాలు వచ్చి ఆయనకి చేతబడవచ్చు, వశీకరణ వశీకరణ వచ్చు అని అంటున్నారు.
ఆయనకి మంత్రాలు అయితే రావు. వశీకరణ ఏం లేదు సీనన్నకి. సీనన్న చేసిన వ్యవహారం వల్ల నిన్న మొన్న ఇంకొక ఆయన బయలుదేరాడు, నేను అఘోరి స్వామి అని ఒక ఆయన, అది అన్ని ఛానళ్ళలో ఇంటర్వ్యూలు వస్తున్నాయి కదా, ఆయన బయలుదేరాడు.
అవును అవును
ఆయన ఎఫెక్ట్లు ఇట్లుంటాయని చెప్పి వద్దని చెప్పిన. ఇప్పుడు ఆయన డబ్బులు సంపాదించేసరికి మిగతా వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇక ప్రేక్షకులందరూ డబ్బులు వేసేస్తారు అని అనుకుంటున్నారు. అలా ఎలా వేస్తారు డబ్బులమ్మా?
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు
ఆయనకి అక్కడ కొండల్లో ఇక్కడెక్కడ ఉన్నప్పుడు ఆయన శ్మశానంలో ఉన్నారు కదా, ఆ టైంలో కార్లలో ఫెరారీ కార్ అది ఫార్చునర్ కార్లో వచ్చి కలిశారు, మీటింగ్ పెట్టుకున్నారు, చాలా మంది డబ్బులు ఇచ్చారు, గంజా ఇచ్చారు అని చెప్పారు.
చాలామంది వచ్చారు, గంజాయి ఇచ్చారన్నారు, డబ్బులు ఇచ్చారన్నారు, లక్షలు. భక్తులందరూ మంచిగా ఉన్నది అన్నంతవరకు నమ్మిరు తల్లి. ఎప్పుడైతే రెండో మ్యారేజ్ మొదటి మ్యారేజ్ అని మొదలైందో అప్పటి నుంచి మనకి మొదలైంది.
అసలు ఈయన వశీకరణ అంటారు కదా, అసలు నిజంగా ఒక మనిషి ఒక మనిషిని ఇట్లా వశం చేసుకోవచ్చు, అంత కంప్లీట్గా హిప్నటైజ్ చేయొచ్చు
చేసుకోవచ్చు with only love and affection.
<laughs>
వశీకరణ వేరే వాళ్ళని చేయనీకి రాదు.
అచ్చా.
వశీకరణం ఒక భార్యని భర్త చేయొచ్చు, భర్తని భార్య చేయవచ్చు, ఇష్టమైన అమ్మాయిని ఇష్టాన్ని స్వీకరిస్తే చేయవచ్చు, ఒక తల్లి ఒక బిడ్డని చేయవచ్చు, తండ్రి కొడుకుని చేయవచ్చు, బిడ్డ మంచి చెడులు అని. This is called ఒక వశీకరణం. కానీ శ్రీనివాస్ అన్నట్టుగా ఈ ఊర్లో ఉండి వేరే ఎక్కడో ఉన్న అమ్మాయిని వశీకరణ చేసే శాస్త్రమే లేదు, రుజువే లేదు మన దగ్గర. ఈయన చేసేదంతా గుడిపుటాన వశీకరణ.
ఆయన ఇలా ఇలా ఏవో చేస్తారు,
ఆయన అలా ఇలా ఇప్పుడు మీరు కూడా చేయవచ్చు, you can also do.
ఏం చేస్తారు ఇట్లా అంటే
ఇప్పుడు ఇలా అని ఇలా అని ఇట్లా అని ఇట్లా అని ఇట్లా చేసి ఇట్లా ఒత్తిడి ఇట్లా చేసాడు కదమ్మా. ఇవన్నీ దేవుడిని ఆయన గారు కొన్ని విషయాల ద్వారా పలకరింపు.
ఓకే.
మంత్రం రాలేని నీ నాలుకతో దేవుడు పలకడు. మన శాస్త్రం గొప్పది, వేద మంత్రాలతోనే దేవుడు పలుకుతాడు. ఇది రాయబడిన మహాపురాణాలు ఉన్నాయి మన దగ్గర. నువ్వు మంత్రమే రాకుండా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అంటే దేవుడు ఉంటాడు.
అంటే కొన్ని తాంత్రిక పూజలు చేస్తారు,
తాంత్రిక పూజలల్లమ్మ తాంత్రికత్వం వేరు. మళ్ళీ తాంత్రికత్వం అనేది దైవాధీనంలోనే వాడుకోవాలి, మంత్రం అనేది దైవాధీనంలో వాడుకోవాలి, యంత్రం అనేది దైవాధీనంలో వాడుకోవాలి. ఇలా పెట్టి ఇలా అనడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే అమ్మ, పంచభూతాలకి నమస్కారాలు. ఈయన కొంతమందిని గమనించి అవి నేర్చుకున్నాడు, అది చాలా మంచిదే. కానీ అవి చేసేసి నేను పూజ చేసి ఇట్లా తింపేస్తా అట్లా తింపేస్తా అనడానికి రాదు. అఘోరాలు నాగసాధువులు మంత్రాలతోనే పరమాత్ముడిని గెలవాలి.
యాక్టింగ్ చేస్తారు.
ఇది మన శాస్త్రం తల్లి. వేద పఠనం లేని గుడి ఉందా అమ్మా ఎక్కడన్నా? పురోహితుడు మంత్రం చదవని గుడి ఉందా ఎక్కడన్నా? మంత్రం ఎందుకు చదవ మంత్రాలు అంటే మంత్రం లేని గుడి, యంత్రం లేని గుడి, తంత్రం లేని గుడి లేదు.
యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ చేయాలన్నా మంత్రం చదవాల్సి.
అవి ఉంటేనే గుడి.
ఈయన గారు పోయేసి బోడిలింగం గాడు ఇలా ఇలా అనగానే అవతల వ్యక్తి అదైపోతాడు ఆ తల్లి. దానివల్ల చాలామంది భ్రమలోకి వచ్చారు. కానీ నేను కాశీ నుంచి అఘోర అఖాడ నుంచి లెటర్ ఇచ్చినప్పుడు ఏం రాపించారంటే, ఈయన మోసం చేశాడు బ్రహ్మ విష్ణు పరమేశ్వర అన్న పేరు ద్వారా, భారతదేశంలో ఏ అఖాడా నుంచి ఈయనకి సంబంధం లేదు, మీరు నేరంగా శిక్షించవచ్చు అని రాశారు.
రైట్.
అది వచ్చినప్పుడే సచ్చాడు ఆయన, అయ్యేపా. ఇంకా అక్కడ ప్రజలు నమ్మిరు మనల్ని. శివరుద్ర సాధువు రుజువు పెట్టాడు తల్లి. నేను ధర్మంగా చెప్తాను, నేను ఎప్పుడు కూడా వాడు వదలను, ఓరలు వదలను, కానీ ఎవ్రీ ప్రూఫ్ I given డాక్యుమెంటేషన్తో ఇచ్చిన తర్వాతనే. ఇప్పుడు నువ్వు నన్ను ఎంక్వైరీ ఎలా చేస్తావు తల్లి, ఇంటర్వ్యూ నన్ను ఎలా చేస్తావు చెప్పు. స్వామి సమ్ ఈ టాకింగ్ ఒక క్లారిటీగా ఒక డాక్యుమెంటేషన్ ఇచ్చాడు కాబట్టి అనేది ఒక వాల్యూ ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడే కదా నన్ను ఇప్పుడు కోర్టు నమ్మింది, లాయర్ నమ్మారు, ప్రజలందరూ నమ్మారు, వీళ్ళందరూ ఊరికే నమ్మారు అమ్మ. నేను ప్రూవ్ చేసా ఆ శ్రీనివాస్ మీద నేనేం నెగిటివ్ లేను. ఇప్పటికీ శ్రీనివాస్ అంటే నాకు అభిమానమే, వీరాభిమానం. ఇంకా
ఎందుకు బాగా యాక్టింగ్ చేశాడన్నా?
శ్రీనివాస్ గురించి నిన్న ఒకళ్ళు అడిగితే అన్న మారిపోయిండు అని చెప్తే ఫస్ట్ స్వీకరించే వ్యక్తి నేనే. ఎందుకంటే ఆయన మారాలనే కదా నేను ఇంత పోరాడిన తల్లి. ఆయన మారితే ఇంటికి చేరిండుగా, ఈరోజు ఏమైనా ఉజ్జయిన్లో ఉన్న శివుడి దగ్గర చేరిండా, వాళ్ళ గురువు దగ్గర చేరిండా అమ్మ? ఇంటికి పోయిండు కదా. మరి కోటి విద్యలు కూటి కోసమే కదమ్మా. మరి నీ ఇంటికి నువ్వు పోవడానికని నాకు సంవత్సరం పట్టింది.
రైట్.
అది విషయం.
అదే అంటే ఆయన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇన్ని నేర్చుకున్నాడు కానీ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుందని తెలుసుకోలేకపోయాడు పాపం.
<laughs> ధర్మం.
తెలుసుకోవాలని ఆశిద్దాం. Thank you so much గురుగారు.
నమః శివాయ.